హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏం వండుకోబోతున్నాం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Nishitha kitchen special. మనం ఈరోజు mutton keema వండుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా మనం మంచి మంచి స్పైసెస్ వేసుకొని చేసుకుంటున్నాము. దీనికోసం ఒక ఫోర్ ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అండ్ ఆయిల్, మనకి కారం, పసుపు, సాల్ట్. మనం దీంట్లోకి మంచిగా ఒక మసాలా రెడీ చేసుకోవాలి. అదేంటో చూద్దామా? దానికోసం నేను మిక్సీ జార్లోని ఒక అల్లం, పెద్ద సైజు అల్లం వేసుకున్నాను. అలాగే గసగసాలు, దీనివల్ల గ్రేవీ చాలా బాగుంటుంది. జీలకర్ర, ధనియాలు వేసుకొని, అలాగే చెక్క, యాలక్కాయలు, లవంగాలు, వెల్లుల్లిపాయలు ఇవి కూడా వేసుకొని మనం దీన్ని చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకుందాము. మనకి పేస్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి వీటెక్కింది కదా, మనం అందులో ఆయిల్ వేసుకుందాం. నేను దీంతో ఫోర్ ఫోర్ తీసుకున్నాను. నేను కేజీకి పావు కేజీ తక్కువ ముప్పావు కేజీ కీమా తీసుకున్నాను, mutton keema. ఆయిల్ ఇటెక్కింది కదా, ఇప్పుడు మనం అందులో సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు ఒక రెండు వేసుకోండి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మనం దీన్ని దగ్గర మంచిగా ఫ్రై చేసుకుందాము. చూసారా, నేను ఆల్రెడీ పసుపు వేసాను. బాగా వేగాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేయాలి మనకి. బిర్యానీకి చూసారా స్పైసీగా వేపుతాం కదా మంచిగా రోస్ట్గా, అలాగా ఆనియన్స్ మొత్తం దానికి తగ్గ సాల్ట్ అండ్ మళ్ళీ కొంచెం పసుపు వేసుకున్నాను నేను. ఎందుకంటే ఆనియన్స్ పూర్తిగా మొత్తం ఆనియన్స్ కూడా పూర్తిగా ఫ్రై అయిపోవాలి మొత్తం కూడా. అందుకనే చూసారా మంచిగా ఎగిపోయాయి కదా, మనకి చాలా ఇదిగా ఫ్రై అయిపోయాయి, మనకి ఎర్రగా వచ్చేసాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం అందులో నేను జీడిపప్పు వేసుకున్నాను. దీనివల్ల కొంచెం టేస్ట్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా జీడిపప్పు వేస్తే.
అది కూడా వేసుకొని మనకి ఆనియన్స్ చూసారా ఎంత రోస్ట్గా వేగిపోయాయో. అలా వేగిన దాంట్లో మనకి చాలా ఇదిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం తీసుకున్న కీమా మొత్తం వేసేద్దాం. నేను కొంచెం అది పొదుగు అంటారు కదా, అది కూడా దాంట్లో కలిపి వేసేసాను. దానివల్ల మీకు అలా కనిపిస్తుంది. మొత్తం కూడా చక్కగా ఉల్లిపాయలకు పట్టేలాగా ఆనియన్స్కి మనం ఒక ఫైవ్ మినిట్స్ అలాగా చిన్న మంట సిమ్లో పెట్టుకొని మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా మనకి వాటర్ అలా తేలిపోతుంది. కీమా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం అందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేను టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఎవరు తిన్న టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోండి. కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెడదాము. అది చక్కగా దగ్గరికి అయిపోతుంది మనకి. చూసారా మొత్తం అందులో ఉన్నదంతా అబ్జర్వ్ చేసుకుంది మనకి. ఈ స్టేజ్లో మనం మనం వేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఆ మసాలా నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటాను. ఇందులో మనం గసగసాలు వేసాం కదా, దీనివల్ల గ్రేవీ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది మనకి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ మనకి. చూసారా ఇలా ఆయిల్ తేలుతుంది కదా, మసాలా మొత్తం మన కీమాకి శుభ్రంగా పట్టుకున్న స్టేజ్లో మనం వాటర్ వేసుకోవాలి. మటను మనం తీసుకున్న దాన్ని బట్టి వేసుకుంటే కుక్కర్లో వేసుకోవచ్చు, లేకపోతే మనకి ఇలాగా దీని మీదే సిమ్లో పెట్టుకొని చక్కగా మనం దాన్ని బాయిల్ చేసుకోవచ్చు. కానీ నేను కుక్కర్లో టూ విజిల్స్ వేయిస్తాను, ఎందుకంటే అక్కడక్కడ మటన్ కొంచెం పెద్ద సైజు ఉంది కదా. విజిల్ వేయించాను నేను. విజిల్ వేయించి చక్కగా మళ్ళీ పెనంలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారా మనకి దగ్గరికి ఇలా అవుతుంది కదా. ఇలా అయ్యేటప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ బంద్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది mutton keema. నేను అందులోకి టమాటా పప్పుచారు కాసాను ఫ్రెండ్స్. దానికి ఈ కీమాకి పప్పుచారుకి సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఓకేనా, మనం మటన్ కీమాని సర్వ్ చేసుకుందాం. చూసారా, వేడివేడిగా mutton keema రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఓకేనా. వావ్ ఫ్రెండ్స్, సూపర్, చాలా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి, చాలా బ్రహ్మాండంగా ఉంది. మీరు నాలాగే చేసుకొని ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. బాయ్.